Malaysia పర్యటన ముగించుకుని భారత్కు చేరుకున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇంతకీ ప్రధాని 2 రోజుల పర్యటన ఎలా సాగింది? ఏ ఏ అంశాలపై ఒప్పందాలు కుదిరాయి? ఇరు దేశాల మైత్రి ఉగ్రవాదంపై పోరులో ఎలాంటి పాత్ర పోషించబోతుంది?
మలేషియాలో ప్రధాని నరేంద్ర మోడీ 2 రోజుల పర్యటనలో భాగంగా విభిన్న అంశాలపై చర్చలు జరిగాయి. ఉగ్రవాదంపై పోరులో రాజీ పడబోమని మరోసారి స్పష్టం చేశారు ప్రధాని. భారత్ మలేషియా మధ్య పలు కీలక రంగాలకు సంబంధించిన 6 ఎంఓయూలు కుదిరాయి. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు నరేంద్ర మోడీ. ఈ సందర్భంగా రక్షణ, జాతీయ భద్రత, సెమీ కండక్టర్లు, వాణిజ్యం, వృత్తి విద్య, artificial intelligence, information technology, digital technology సహా విభిన్న అంశాలపై ఇరు దేశ నేతలు పలు చర్చలు జరిపారు. విభిన్న రంగాల్లో భారత్ మలేషియా బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు కట్టుబడి ఉన్నామన్నారు మోడీ. భారత్ మలేషియా సముద్ర సరిహద్దులు పంచుకుంటున్నాయన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతం ప్రపంచానికి వృద్ధి యంత్రంగా మారిందన్నారు. మలేషియా పర్యటనలో భాగంగా CEO forum సమావేశంలో పాల్గొన్నారు ప్రధాని మోడీ. భారత్ మలేషియా దేశాల మధ్య వాణిజ్య పెట్టుబడులు కొత్త పుంతలు తొక్కనున్నట్లు తెలిపారు. మలేషియాలోని భారత సంతతికి చెందిన వాళ్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ప్రధాని. కౌలాలంపూర్లో భారతీయ నృత్యరీతుల్లో ఏర్పాటు చేసిన ప్రదర్శనను తిలకించారు ప్రధాని. ఇండియన్ నేషనల్ ఆర్మీకి చెందిన మాజీ సైనికులను ప్రత్యేకంగా కలిశారు ప్రధాని మోడీ. ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో అద్భుతమైన సమావేశం జరిగిందంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు ప్రధాని మోడీ. 2026లో తన తొలి విదేశీ పర్యటనను మలేషియాతో ప్రారంభించానన్నారు. గత ఏడాది మలేషియాలో జరిగిన ఆసియాన్ సదస్సులో పాల్గొనలేకపోయానన్నారు. అయితే సాధ్యమైనంత త్వరలో వీలు చిక్కగానే మలేషియాకు విచ్చేస్తానంటూ తన స్నేహితుడైన ప్రధాని ఇబ్రహీంకు మాట ఇచ్చానని గుర్తు చేశారు. తనపై చూపించిన ప్రేమకు ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో పాటు మలేషియా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు మోడీ. తమ స్నేహపూర్వక బంధాన్ని పొరుగు దేశాలు ఎప్పటికీ ఆస్వాదిస్తాయన్నారు. వాణిజ్యం, రక్షణ సహా పలు రంగాల్లో పరస్పర సహకారానికి ఇరు దేశాలు నిశ్చయించుకున్నాయని తెలిపారు మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ మలేషియా పర్యటన విజయవంతమైందని భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. ఆ దేశం మోడీకి ఘన స్వాగతం పలికి ప్రత్యేక ఆతిథ్యాన్ని అందించిందని తెలిపింది.